అనుదీప్ కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి తరపున న్యాయవాది. లిక్కర్ కేసులో కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డికి ఏ ప్రమేయం లేదు. ప్రత్యక్షంగా పరోక్షంగా ఎక్కడా లిక్కర్ స్కామ్లో లేరు. పొలిటికల్ పార్టీలకు నివేదిక మాత్రమే ఇస్తారు తప్ప ఎక్కడ కూడా రాజకీయాలకు రాజశేఖర్ రెడ్డికి సంబంధం లేదు. కేసిరెడ్డి స్వతహాగా వైసీపీ నాయకులకు దగ్గర ఉంటారు, కానీ పార్టీ రాజకీయాలకు ఏ సంబంధం లేదు. అమెరికాలో సంపాదించిన దాన్ని ప్రస్తుతం ఇండియాలో వ్యాపారం చేస్తున్నారు. కేసిరెడ్డి విచారణలో చాలా అంశాలను చెప్పారని ప్రచారం చేస్తున్నారు. అదంతా అవాస్తవం.
లేదు. ఆయన ఒక సెఫాలజిస్ట్గా రాజకీయ ప్రజల్లో పార్టీల పైన ఉన్న ఒపీనియన్స్ని సర్వే చేసి దానికి సంబంధించి రిపోర్ట్లు తయారు చేసి ప్రచురిస్తారు. అంతకు మించి దానికి ఇంకేం సంబంధం లేదు. స్వతహా ఆయన వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కొందరు వ్యక్తులకి దగ్గర అయి ఉండొచ్చు, కానీ పార్టీకి రాజకీయానికి ఆయనకి ఎటువంటి సంబంధం లేదు.
ఇంకా ఏంటి సార్, ఈ ఆస్తులకు సంబంధించి కూడా సీజింగ్ చేశారు ప్రాపర్టీస్ కూడా.
ఆయన ఆస్తులు ఏవి ఉన్నా కూడా, ఏ కంపెనీస్ ఉన్నా కూడా, ఆయన సొంత ప్రాపర్టీస్ ఏవైనా కూడా అన్నీ కూడా వైట్ ట్రాన్సాక్షన్లో అన్నీ క్లియర్. ఆయన యుఎస్లో సంపాదించిన వైట్ అమౌంట్తోని రన్ అవుతున్నాయి, వాటితోని కొన్న అసెట్స్ మాత్రమే తప్పించి ఇంకా ఏది కాదు. అవి ఫర్దర్గా కోర్టులో మనకి ప్రూవ్ అవుతాయి. అటాచ్మెంట్స్ అయినా ఫ్రీజర్స్ అయినా అన్నీ కూడా కోర్టు తొలగిస్తుందని మేము భావిస్తున్నాం.
మొన్న 7 రోజుల కస్టడీలో కూడా చాలా విషయాలు బయటకు వచ్చాయి. పూర్తిగా సమాచారం అంతా చెప్పాడు కసిరెడ్డి అనేది.
దాదాపు 600 పైన ప్రశ్నలు ఆయన పైన సంధించినా కూడా ఏ ఒక్క విషయంలో కూడా ఆయన జరిగింది తప్పించి ఇంకా ఏ విషయం కూడా వెల్లడించలేదు. ఆ విషయాలు మీరు గమనిస్తే దాంట్లో ఆయన పాత్ర ఏది లేదు అనేది రుజువైంది.
సార్, ఈ మొత్తం ఆస్తులకు సంబంధించి ఏమైనా సీజింగ్ జరిగినాయా ప్రాపర్టీస్? ఆయన ఏం చెప్పారు సార్?
ఆయన కంపెనీస్ వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన కొన్ని కంపెనీస్ బ్యాంక్ అకౌంట్స్ని ఫ్రీజ్ చేయడం జరిగింది. అది ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్లో భాగంగా చేసింది, కానీ దాంట్లో ఏదో జరిగింది అనేది మాత్రం ఇంకా రుజువు అవ్వలేదు. ఆడిట్ జరిగినాక ఆ ఫ్రీజింగ్ ఏదైతే ఉందో తొలగిస్తారు, లేదా కోర్టు త్రూ అది మేము ఏదో కోర్టు దాన్ని తొలగిస్తుందని మేము భావిస్తున్నాం.
అంటే ఈ సాయిరెడ్డి గారు కూడా మొత్తం కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి చేశాడు అని ఒక విమర్శ చేయడం, పైగా ఈ కేసులో సంబంధం లేని ఆయన్ని ఏమనగా పెట్టారు కూడా దాన్ని అట్లా.
అది రాజకీయ విమర్శ. మీరు గమనిస్తే కేసుని ఈయనకంటే ఇంకా పెద్ద వ్యక్తులు అందరినీ కూడా తప్పించి ఈయనని ఏవన్గా పెట్టడం అనే దానిలోనే కనబడుతుంది.
ఎవరు సార్ ఆ పెద్ద వ్యక్తులు?
అది మీకే తెలియాలి, నాకు తెలియదు. నా రాజశేఖర రెడ్డి వారికి ఏదున్నా కూడా నేను దానికి సంబంధించి మాట్లాడతాను.
ఏంటి సార్ ఫర్దర్గా ఎలా వెళ్ళబోతున్నారు? బెయిల్ పిటిషన్ కూడా డిస్మిస్ చేసినట్టున్నారు.
ప్రొసీజర్ ప్రకారము ఆయన రైట్ ఏది ఉందో దాని ప్రకారం మేము వెళ్తుంటాము. బెయిల్ పిటిషన్ ఇంకా ఫైల్ కాలేదు, ఫైల్ చేస్తాము. ఇప్పుడు సుప్రీంకోర్టులో ఆయన రిమాండ్ ఛాలెంజ్ చేయడం జరిగింది. ఆ సుప్రీంకోర్టులో ఎస్ఎల్పి ఉంది. వచ్చే 14వ తారీఖున అది హీరింగ్కి వస్తుంది.
సో ఏం జరిగింది సుప్రీంకోర్టులో? ఇప్పుడు మీతో పాటు అంటే కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారితో పాటు చాణక్య, దిలీప్, ఆయన పిఎన్ కూడా అరెస్ట్ చేశారు. ఏం చెప్తారు వాటికి? సజ్జల శ్రీధర్ రెడ్డిని కూడా అరెస్ట్ చేశారు. అంటే వాళ్ళకి ఈయనకున్న రిలేషన్ ఏంటి? మొత్తం 33 మందిని ఈ కేసులో చేర్చారు, ఈవెన్ ఐఏఎస్తో కలిపి.
దిలీప్, చాణక్య వరకు అంటే ఆయన రాజశేఖర రెడ్డి గారితోని కలిసి ఆయన సొంత కంపెనీలకు సంబంధించిన పనులు చూసుకునే వాళ్ళు. అంతకు మించి ఈ లిక్కర్కి కానీ ఈ పాలిటిక్స్కి కానీ ఎటువంటి సంబంధం లేదు వాళ్ళు.
Sir okay.